హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jasvi cooking recipes. ఈరోజు నేను రోజ్ సిరప్ అలాగే రోజ్ సిరప్తో రోజ్ మిల్క్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఇంట్లోనే ఇన్స్టెంట్గా కలర్స్ ఏమీ లేకుండా చేసుకోవచ్చు. ముందుగా ఇలా పది నాటు గులాబీలని తీసుకోవాలి. ఇవైతేనే మంచి స్మెల్ వస్తాయండి. ఇలా రెక్కల్ని వలిచిపెట్టుకొని ఒక కప్పు వరకు కొలిచిపెట్టుకోవాలి. కొలుచుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఒక కప్పు గులాబీ రేకుల్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ కలర్స్ వాడకుండా న్యాచురల్గా ప్రిపేర్ చేస్తున్నామండి. పిల్లలకైనా ఎవరైనా సరే ఇష్టంగా తాగొచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు గులాబీ రేకులకి ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ షుగర్ని కరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేను చూపించిన కన్సిస్టెన్సీలోకి ఉండాలండి పాకం అనేది. స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకొని ఈ వేడిగా ఉన్న పాకంలో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గులాబీ పేస్ట్ని వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు రెస్ట్ ఇవ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక లోతుగా ఉన్న గ్లాస్ కానీ లేదంటే కప్పు కానీ తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుంటూ ఉంటే పాకం అనేది కిందకు దిగిపోతుంది. పిప్పి ఏమైనా ఉంటే పైన ఉండిపోతుంది. ఇలానే మొత్తాన్ని వడకట్టుకోవాలి.
మనకి కలర్ ఇంపార్టెంట్ కాదండి, టేస్ట్ ఇంపార్టెంట్. మన సాటిస్ఫాక్షన్ కోసం కలర్ని యాడ్ చేసుకుంటాం. రోజ్ మిల్క్ కదా, రోజ్ కలర్లో ఉండాలి అని చెప్పి యాడ్ చేస్తారు అంతే. మన ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా పూర్తిగా వడకట్టుకున్న తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలండి. నేను మీకు చూపించడం కోసం ఈ గ్లాసులో చూపిస్తున్నాను. గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా సరే పెట్టుకోవచ్చు, ఏం పాడవదు. రోజ్ సిరప్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రోజ్ సిరప్తో రోజ్ మిల్క్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు పాలని యాడ్ చేసుకోవాలి. నేను ఆవు పాలని వాడుతున్నానండి, మీరు ఏ పాలైనా సరే వాడుకోవచ్చు. ఒక కప్పు వరకు పాలని వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి పాలని. రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రోజ్ సిరప్ ఉంటే రోజ్ మిల్క్ ప్రిపేర్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి. ఇలా మరిగించుకున్న పాలని పూర్తిగా చల్లార్చుకోవాలి. అవసరమైతే చల్లగా ఉండాలని అనుకుంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒక అరగంట పెట్టుకున్నానండి. ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు రోజ్ సిరప్ని ఒక గ్లాస్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఫుల్గా పాలని యాడ్ చేసుకోవాలి. అలాగే అరగంట ముందు సబ్జా గింజల్ని నానబెట్టుకున్నానండి. ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. సమ్మర్ కదా, అందుకని సబ్జా గింజల్ని నేను యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు నానబెట్టిన సబ్జా గింజల్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవడమే. ఇంతేనండి, రెడీ అయిపోయింది రోజ్ మిల్క్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.